నమస్తే, welcome to focus. రాజకీయాల్లోకి వచ్చే ప్రతి వ్యక్తి ప్రజాసేవ చేయడానికి మాత్రమే రాజకీయాల్లోకి వస్తున్నామని చెబుతారు. అధికారం దక్కిన తరువాత దాన్ని నిలబెట్టుకోవడం కోసం కొంతమేరకు ప్రజాసేవ కూడా చేస్తూ ఉంటారు. కానీ మొదటి టార్గెట్ అధికారం మాత్రమే అనేది పచ్చి నిజం. ఎన్నికల సీజన్ వచ్చినప్పుడు ప్రజలను ఆకర్షించేందుకు పోటీ పడుతున్న నేతలు, ఆయా నేతల మాటల్లో చిత్తశుద్ధిని చూస్తున్న పబ్లిక్, ఎవరి మాటల్లో నిజమైన శ్రేయస్సు ఉందో పసిగడుతున్న జనాలు, వాస్తవంగా చూస్తే నేతలు ఇచ్చే హామీలే ఆయా నాయకుల బుద్ధులను, ఆలోచన సరళిని, మోసాలను లేదా నిజాయితీని మనకు తేటతెల్లం చేస్తాయి. ఇదే ఇవాల్టి ఫోకస్లో చూద్దాం.
ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే భర్త సీట్ ఇవ్వకుండా పద్మావతికి వాళ్ళ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు. గొప్పడే కదా, నాకు ఇప్పుడు వీళ్ళు చెప్పాలా, నేను వస్తామంటే మాట్లాడి చెప్పారంటే భార్య కంటే టిప్పర్ అయితే ఇంకా టిప్పర్ డ్రైవర్ అయితే కాళ్ళ దగ్గర పడి ఉంటాడనే ఉద్దేశంతో ఈ ఎమ్మెల్యేలను కూడా మీ ఎడం చేత్తో వేలి ముద్రేసే వాళ్ళని పెట్టుకుంటున్నారు.
ఈ రోజే చంద్రబాబు నాయుడు గారు సింగనమల నియోజకవర్గానికి వెళ్లి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ సింగనమల ఎమ్మెల్యే టికెట్ ఒక టిప్పర్ డ్రైవర్ కు ఒక లారీ డ్రైవర్ కు ఇచ్చారు అని హేళన చేస్తూ చంద్రబాబు నాయుడు గారు తూలనాడాడు. తప్పే ఉందయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. వీరాంజనేయులు అనే ఆ పిల్లాడు టిప్పర్ డ్రైవరే, కానీ ఆ పిల్లాడు చదివింది చంద్రబాబు నాయుడు గారి కన్నా పెద్ద చదువులు. ఎంఏ ఎకనామిక్స్ చదివి బిఈడి కూడా పూర్తి చేసిన ఈ వీరాంజనేయులు చంద్రబాబు నాయుడు గారి హయాంలో టిప్పర్ డ్రైవరు, లారీ డ్రైవరు అయితే మీ బిడ్డ jagan అదే వీరాంజనేయులను ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టాడు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం బాగా వేడెక్కుతున్న తరుణంలో ముఖ్యమంత్రి పీఠం కోసం ప్రధానంగా తలపడుతున్నారు నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా తాను చేసిన సంక్షేమం ఆధారంగానే ఈ ఎన్నికలను ఎదుర్కోవాలని అనుకుంటున్నారు. ఆయన ప్రత్యర్థులైనా సరే ఒక్క విషయం మాత్రం ఒప్పుకొని తీరాలి. మీ బిడ్డ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమం, అభివృద్ధి మీ ఇంటి దాకా అంది ఉంటే మాత్రమే మీరు ఓటు వేయండి, లేకపోతే ఓటు వెయ్యనే వద్దు అని చెప్పగలే ధైర్యం, దమ్ము ఇన్నేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఏ ఒక్క రాజకీయ నాయకుడికైనా ఉన్నదా అనేది మనం ఎరగం. అలాంటి ఒకే ఒక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇంటింటికి అభివృద్ధి అనే స్పష్టమైన ఎజెండాతో ఆయన ముందుకు వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు విషయం వచ్చేసరికి పరిస్థితి భిన్నంగా ఉంది. jagan అమలు చేస్తున్న అన్ని సంక్షేమ పథకాలకు మరికొంత మొత్తం జత చేసి నేను మీకు ఎక్కువ డబ్బు ఇస్తాను, మీరందరూ నాకు ఓటు వేయండి అని చెప్పడం తప్ప చంద్రబాబు మాటల్లో మరో ఆంతర్యం కనిపించడం లేదు. ఆ రకంగా పేదల బతుకుల్ని వేలంపాటగా మార్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు.
ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు భవిష్యత్ తరాలకు కూడా కలిపి నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం అందిస్తానని మాట ఇస్తున్నారు. ఇది కేవలం ఎన్నికల సమయంలో ప్రజలను మభ్యపెట్టడానికి చెబుతున్న ఉత్తుత్తి మాటగా అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ ఐదేళ్ల పాలనలోనే ఆయన ఆ విషయాన్ని నిరూపించుకున్నారు. నాడు నేడు పనుల తర్వాత ఏపీలోని పాఠశాలలు ఎలా తయారయ్యాయో చూస్తే మనం ఆశ్చర్యపోతాం. కేవలం ముప్పై నుంచి యాభై మంది విద్యార్థులు ఉండే ప్రాథమిక పాఠశాలలో పక్కాగా పిల్లల కోసం మరుగుదొడ్లు, మినరల్ వాటర్ ప్లాంట్ అనేవి వస్తాయని ఐదేళ్ల ముందు ఒక్కరి ఊహకైనా వచ్చిందా? ఈ రోజున ఏపీలో కార్పొరేట్ పాఠశాలలు అగ్గిపెట్టె లాంటి చీకటి గదుల్లో నడుస్తుంటే ప్రభుత్వ పాఠశాలలు ఉద్యానవనాల మధ్య వెలిసిన కుటీరాల్లాంటి వాతావరణంలో ప్రభుత్వ పాఠశాలలు నడుస్తున్నాయి. ఏపీలోని నిరుపేదలు ఉండే మారుమూల గ్రామాల్లోనూ దళిత కాలనీల్లోనూ నడుస్తున్న పాఠశాలల్లో అక్కడి పసివాళ్లు కూడా అంతర్జాతీయ స్థాయి సిలబస్ను అనుసరిస్తూ ఇంగ్లీష్ మీడియంలో చదువుకోగలరని ఇంకో పదేళ్ల తరువాతనైనా ఏ ఒక్కరికైనా చిన్న ఆలోచన కలిగేదేనా? అలాంటి అద్భుతమైన రీతిలో విద్యారంగాన్ని సుసంపన్నం చేశారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. విద్యార్థుల చదువులకు దన్నుగా నిలవటం మాత్రమే కాదు, రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా డ్రాప్అవుట్స్గా మారకూడదనే ఒక విశాల లక్ష్యంతో బడికి వెళ్లే పిల్లలందరి కోసం అమ్మఒడి పథకాన్ని ప్రవేశపెట్టారు. విద్యారంగాన్ని సమగ్రంగా రూపురేఖలు మార్చడానికి కంకణం కట్టుకున్న ఇలాంటి మరో ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రం ఎన్నడైనా చూసిందా? ఆ ముద్ర జగన్కు మాత్రమే దక్కింది.
పిల్లలకు మనం ఎడ్యుకేషన్ అనేది ప్రొఫెషనల్స్తో, పోస్ట్ గ్రాడ్యుయేట్ చదివిన వాళ్ళతోనూ, బీఈడి చేసిన వాళ్ళతోనూ, సబ్జెక్ట్ మీద కమాండ్ కంట్రోలు ఉన్న వ్యక్తులతోనూ, ఆ పర్టికులర్ సబ్జెక్టుకు మాత్రమే చదువులు చెప్పించగలిగే కార్యక్రమం చేయగలిగితే నిజంగానే పిల్లలకు డెఫినెట్లీ పూర్తి నాలెడ్జ్తో పిల్లలకు చదువు చెప్పడము చెప్పడము చెప్పగలిగే పరిస్థితి క్రియేట్ కావడము, this is all huge rewards, there's no doubt about it. Our government schools are so pathetic that that it is practically difficult for a child to spend time there. And what we are currently doing is we are improving the, we are upgrading the infrastructure within the school, making it uh, an environment where children find it comfortable and, uh, and, and, and enjoy the, the premises.
So అది ఎక్కడ డైల్యూట్ కాకుండా చూసుకోండి, because I don't want at the cost of Nadu Nedu you adding additional classrooms will take a compromise అనేది మాత్రం రాకూడదు. Here also you're not going to drop one teacher also. You're going to recruit, you're going to retain every teacher, retain every school, upgrade the school, bring it to a specialized education.
రాష్ట్ర ప్రజలకు న్యాయమైన విద్య, నాణ్యమైన వైద్యం అందిస్తానని jagan ప్రమాణం చేస్తున్నారు. ఐదేళ్ల కిందటితో పోలిస్తే ఎన్నో రకాల దీర్ఘకాలిక వ్యాధులను కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకువచ్చారు. ప్రభుత్వాసుపత్రుల్లో సదుపాయాలను మెరుగుపరుస్తున్నారు. వాటిని కూడా కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా తీర్చిదిద్దటానికి అడుగులు వేస్తున్నారు. సామాన్యుడు కూడా కూడు గూడ గుడ్డ తరువాత అత్యంత ప్రాథమికమైన అవసరాలు విద్యా, వైద్యం మాత్రమే. కూడు గూడు విషయంలో jagan సర్కార్ ఎంత చిత్తశుద్ధితో ఉందో అందరికీ తెలుసు. పేదల కోసం రేషన్ ద్వారా ఉచితంగానే నిత్యావసరాలు అందుతున్నాయి. పేదల సొంత ఇంటి కలను నిజం చేయడానికి లక్షల మందికి ఇంటి స్థలాలను మంజూరు చేసి ఇళ్ల నిర్మాణానికి కూడా పూనుకున్న చరిత్ర మన రాష్ట్రంలో లేదు. వాటికి అదనంగానే jagan నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం అందించేందుకు తన ప్రభుత్వం పూచి ఉంటుందని నిరూపిస్తున్నారు.
దేశంలో ఎక్కడా కూడా జరగని విధంగా మొట్టమొదటిసారిగా ఏప్రిల్ ఆరో తారీఖునే కరోనాను కూడా ఆరోగ్యశ్రీ పథకంలోకి తీసుకొచ్చిన మొట్టమొదటి రాష్ట్రం మనదే. మనం చేసిన తర్వాతనే మిగతా వాళ్ళందరికీ కూడా ఎవరికైనా కూడా స్ఫూర్తిదాయకమయ్యాం. దాంట్లో నుంచి కూడా ఇంకొక అడుగు ముందుకు వేసి వారం రోజుల కిందట నాన్ ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్లో కూడా కరోనా ట్రీట్మెంట్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి వాటికి కూడా చేయమని చెప్పి కూడా డబ్బులు మనమే ప్రభుత్వమే ఇస్తుందని కూడా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అధికారంలోకి మనం వచ్చిన తర్వాత వెయ్యి యాభై తొమ్మిది చికిత్సలు ఏదైతే ఉన్నాయో వాటిని మరో రెండు వందల చికిత్సలు పెంచి పన్నెండు వందల యాభై తొమ్మిది చికిత్సలతో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అన్నీ కూడా కవర్ అయ్యేట్టుగా కూడా ఆ రెండు వందల్లో కూడా తీసుకొచ్చి రాష్ట్రమంతటా కూడా వెంటనే ఇంప్లిమెంట్ చేశాం. క్యాన్సర్ వంటి రోగాలను కూడా తీసుకొచ్చి cochlear implant, cancer, dicochlear implant, cancer వంటివి కూడా ఇటువంటి అన్నీ కూడా తీసుకొచ్చి రెండు వందలు పెంచి వెయ్యి యాభై తొమ్మిదిని రెండు వేల యాభై తొమ్మిదికి చేసి రాష్ట్రమంతటా కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. వెస్ట్ గోదావరి జిల్లాలో మాత్రం మరో అడుగు ముందుకు వేసి దాన్ని ఏకంగా రెండు వేల యాభై తొమ్మిది అని అనుకున్నాం. ఆ తర్వాత దాన్ని రెండు వేల రెండు వందలకు పెంచి వెస్ట్ గోదావరి జిల్లాలో పైలట్ ప్రాజెక్టు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ రెండు వేల రెండు వందలను కూడా మరో ఆరు జిల్లాలకు విస్తరింపు చేసి చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. ఇది ఆరోగ్యశ్రీలో ఒక మరో మైలురాయి అని చెప్పి ఖచ్చితంగా కూడా చెప్పుకోవచ్చు.
అదే సమయంలో చంద్రబాబు నాయుడు చెబుతున్న హామీ ఏమిటి? లేదా jaganకు ముందు ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఆయన నిరూపించుకున్న తీరు ఏమిటి? ఐదేళ్ల ముఖ్యమంత్రిగా రాజధాని అనే పేరుతో ఒక సామాజిక వర్గం ఆస్తులు విలువ పెరిగే కుట్రలు తప్ప, గ్రాఫిక్స్ మాయాజాలంతో ప్రజలను ఒక మాయా ప్రపంచంలో పెట్టడం తప్ప ఆయన చేసిన పని నిర్దిష్టంగా ఒక్కటి కూడా లేనేలేదు. పోనీ ప్రస్తుతం ఎన్నికలకు తలపడుతూ ఆయన ఎలాంటి హామీలు ఇస్తున్నారు? ఆయన రాష్ట్ర ప్రజలకు నాణ్యమైన మద్యం అందిస్తానని ప్రమాణం చేస్తున్నారు. నాలుగు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు చెప్పవలసిన మాటేనా ఇది? ఎక్కడైనా సరే నాయకులు ప్రజలను ఆకర్షించడానికి మద్యాన్ని నిషేధం చేస్తామని ఎన్నికలప్పుడు చెబుతుంటారు. jagan కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు పూర్వం అలాంటి మాటలు చెప్పారు. కానీ ఆయన అన్న రీతిగా సంపూర్ణ మద్య నిషేధం అనేది కార్యరూపంలోకి తేవడంలో విఫలమయ్యారు. కానీ ప్రజల్లో మద్యం అలవాటు పరిమితం కావడానికి అనుకూలంగా నిర్ణయాలు తీసుకున్నారు. ప్రభుత్వ పరంగా మాత్రమే మద్యం విక్రయాలు చేపడుతున్నారు.
నేను అడుగుతున్నా, మీ కోపం రాలేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఒక పక్క మీ ఆరోగ్యం పోయింది, ఇంకో పక్క మీ జోబులు గుల్లైపోయినాయి, ఆడబిడ్డల మంగళ సూత్రాలు తెగిపోయే పరిస్థితి వచ్చింది. అయినా మీ మీద కనికరం లేదు ఈ ముఖ్యమంత్రికి. అందుకే సాగనంపమంటున్నా. నేను ఒకటే హామీ ఇస్తున్నా, మళ్ళీ నాణ్యమైన మద్యం అన్ని రాష్ట్రాల్లో ఉండే పాలసీ తీసుకొస్తా, మీ ఆరోగ్యాన్ని కాపాడతా, రేట్లు కూడా నియంత్రణ చేస్తామని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నా.
ఇక చివరిగా అధికారం కోసమే అందరు నాయకులు ఎన్నికల ప్రచారంలో మాటలు వల్లిస్తుంటారు. మరి నాణ్యమైన విద్య, వైద్యం అందిస్తానంటున్న జగన్మోహన్ రెడ్డికి నాణ్యమైన మద్యం అందిస్తాను, నన్ను ముఖ్యమంత్రిని చెయ్యండి అంటున్న చంద్రబాబు నాయుడికి తేడాను ప్రజలు గుర్తించగలరా? ప్రజలు మరి చంద్రబాబు నాయుడిని అనుకుంటున్నంత అమాయకంగా ఉంటారా? ఈ రకమైన హామీల్లోనే ఈ ఇద్దరు నాయకుల బుద్ధుల్లోని తేడాలు బయటపడిపోతున్నాయి. ప్రజలు తమ విచక్షణను ఉపయోగిస్తారు, నాయకుల బుద్ధికి తగినట్టుగానే తీర్పు చెబుతారని పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతుంది. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.